Netflix ఓటీటీలో టాప్ టెన్ ట్రెండింగ్ సినిమాల్లో చూడాల్సిన the best five movies ఏంటో ఈరోజు తెలుసుకుందాం. నెట్ఫ్లిక్స్లో టాప్ వన్ స్థానంలో దూసుకుపోతున్న the platform cinema ఒకటి seven point one I M D B rating సాధించుకుంది. The platform కేవలం హిందీ భాషలోనే నెట్ఫ్లిక్స్లో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. సిద్ధు జొన్నలగడ్డ, వైష్ణవి చైతన్య హీరో హీరోయిన్గా నటించి spy comedy action thriller movie Jack. Bommarillu Bhaskar చాలా కాలం గ్యాప్ తర్వాత డైరెక్ట్ చేసిన ఈ తెలుగు సినిమా థియేటర్లో మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. కానీ నెట్ఫ్లిక్స్ ఓటీటీ ట్రెండింగ్ సినిమాల్లో టాప్ టూలో సత్తా చాటుకుంది. తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన action thriller movie Good Bad Ugly కోలీవుడ్లో రెండు వందల కోట్ల వరకు కలెక్షన్లు రాబట్టిన సినిమా ఇది. నెట్ఫ్లిక్స్లో తెలుగు భాషలో అందుబాటులో ఉంది. Netflix top ten O T T trending సినిమాల్లో గుడ్ బ్యాడ్ అగ్లీ మూడో స్థానంలో దూసుకుపోతుంది. Hollywood action star hero Tom Cruise నటించిన latest spy action thriller movie Mission Impossible the Final Reckoning boxes వద్ద మిలియన్ డాలర్ల కలెక్షన్లతో దుమ్ము దులుపుతుంది. దీంతో ఈ సినిమా మొదటి పార్ట్ అయిన Mission Impossible Dead Reckoning part one Netflix ఓటీటీలో ట్రెండింగ్లోకి వచ్చేస్తుంది. టాప్ ఫోర్లో తెలుగు ట్రెండ్ అవుతున్న ఈ సినిమా చూసేందుకు the best movie. Netflix ఓటీటీలోకి వచ్చిన Hollywood horror thriller movie Fear Street Prom Queen. అమ్మాయిలను వెంటాడి చంపే కిల్లర్ ఆధారంగా సాగే ఈ సినిమా నెట్ఫ్లిక్స్ ఓటీటీ టాప్ ట్రెండింగ్లో ఐదో స్థానం దక్కించుకుంది. థ్రిల్లింగ్ సీన్లతో సాగే ఈ సినిమాను చూడటం బెస్ట్. కోర్టు రూమ్ డ్రామాగా వచ్చిన కోర్ట్ స్టేట్ వర్సెస్ నోబడి ఇప్పటికే Netflix O T T top ten trending సినిమాల్లో స్థానం సంపాదించుకుంది. ఓటీటీలో టాప్ సిక్స్ ప్లేస్లో కోర్టు నిలిచింది. ఎంతోమంది ప్రశంసలు పొందిన ఈ సినిమా చూసేందుకు బెస్ట్. క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో వచ్చిన super hit movie Officer on Duty ఇప్పటికీ నెట్ఫ్లిక్స్ ఓటీటీలో టాప్ టెన్ ట్రెండింగ్లో నిలుస్తుంది. ప్రియమణి నటించిన ఈ సినిమా టాప్ సెవెన్లో దూసుకుపోతుంది. ఆద్యంతం థ్రిల్లింగ్ సీన్స్, ఇన్వెస్టిగేషన్తో సాగే ఈ మూవీ తెలుగులో చూసేందుకు బెస్ట్ ఆప్షన్. నేరుగా నెట్ఫ్లిక్స్లో ఓటీటీ స్ట్రీమింగ్కు వచ్చిన Bollywood action adventure thriller movie Jewel Thief. Saif Ali Khan act చేసిన ఈ మూవీ నెట్ఫ్లిక్స్ ఓటీటీ ట్రెండింగ్లో టాప్ ఎనిమిదో స్థానంలో నిలిచింది. షాహిద్ కపూర్, పూజా హెగ్డే నటించిన యాక్షన్ థ్రిల్లర్ మూవీ దేవా. ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో ఎప్పుడో ఓటీటీ రిలీజ్ అయినా ఇప్పటికీ ట్రెండింగ్లో ఉంది. ఇవాళ మే ఇరవై ఐదు టాప్ తొమ్మిది ప్లేస్లో దేవా ఓటీటీ ట్రెండింగ్లో అవుతుంది. విక్కీ కౌశల్, రష్మిక మందన్న నటించిన Hindi historical periodic action drama చిత్రం చావా ఇప్పటికీ ఓటీటీలో టాప్లో దూసుకుపోతుంది. Netflix O T T top ten trending సినిమాల్లో టాప్ పదో స్థానంలో నిలిచింది. తెలుగులో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా చూసేందుకు బెస్ట్ ఆప్షన్. ఇలా ఇవాళ మే ఇరవై ఐదు Netflix O T T top ten trending సినిమాల్లో చూడాల్సిన the best మూవీస్గా Mission Impossible Dead Reckoning part one, Fear Street Prom Queen, Court, Officer on Duty, Chhaava ఉన్నాయి. వీటిలో fiyar streat promo Queen తప్ప మిగతా నాలుగు సినిమాలు తెలుగులో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే వెళ్ళి ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.